తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
నమస్తే, welcome to four sides T V exclusive drive. నేను మీ సంపత్ కుమార్. Vizag Juvenile Home ఘటన కలకలం రేపుతోంది. జువైనల్ హోంలో వేధిస్తున్నారని బాలికలు రోడ్డుపైకి వచ్చి ఆందోళనకు దిగారు. నిద్ర మాత్రలు ఇచ్చి మానసిక రోగులుగా మారుస్తున్నారని ఆరోపించారు. ఇది ఏపీలో చర్చనీయాంశంగా మారింది. జువైనల్ హోంలో ఏం జరుగుతోంది? ఆ బాలికలు ఎందుకు అలా ప్రవర్తించారు? దీనిపై అధికారులు ఎలా స్పందిస్తున్నారు? ఈ డ్రైవ్లో చూద్దాం. విశాఖలోని juvenile home బాలికలు తమను వేధిస్తున్నారంటూ ఆందోళనలకు దిగారు. ప్రభుత్వ బాలికల పరిశీలన గృహంలో ఉంటున్న కొందరు మైనర్లు బుధవారం ఆ భవనం గేట్లు ఎక్కి నినాదాలు చేశారు. అదే సమయంలో బాలికల కుటుంబ సభ్యులు కూడా కొంతమంది అక్కడకు రావడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సమాచారం తెలుసుకుని వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. బాలికలకు నచ్చజెప్పి మళ్లీ హోం లోపలికి పంపించారు. అయితే ఆందోళనకు దిగిన ఐదుగురు బాలికలు మానసిక చికిత్స పొందుతున్నారని హోమ్ సూపరింటెండెంట్ సునీత చెప్పారు. వారు వైద్యులు సూచించిన మందులు తీసుకోకుండా తమను బయటకు పంపించేయాలని గొడవ చేస్తున్నారని ఈ వ్యవహారాన్ని అధికారులు పోలీసుల దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు.
న్యాయం చేయి నాకు. సుప్రీంకోర్టు జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు నాకు న్యాయం చేయాలంతే. నా అమ్మకు నన్ను ఇచ్చి పంపించండి, మీకు దండం.
పిల్లలు పంపించట్లేదు.
నా అమ్మ
ఎన్నిసార్లు తిరిగినా నా పిల్లలు నాకు ఇవ్వట్లేదు వాళ్ళు.
నా అమ్మ
ఏం చెప్తున్నారు మీరు అడుగుతుంటే?
రాములా
వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు? దేన్ని పంపించట్లేదు?
విజయవాడ సార్ మాకు ఆర్డర్ ఇవ్వాలి, ఆవిడ ఇవ్వనంటుంది. ఎందుకంటే ఈవిడంట నన్ను అమ్మేసుకుంటాదంట. ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? అమ్మేసుకో. నేను అన్నం పెడతాను, నన్ను ఇంటికి పంపించమ్మా సువార్త మేడం, నన్ను పంపించమ్మా. నా పేరు ముల్లంగి కీర్తి, నాది విజయవాడ. మీరు ఈ హోమ్కి న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుంది. మీరు తీయాలి. మా బాధ ప్రపంచం తీయకూడదంటే
ఈ ఘటనపై వెంటనే స్పందించారు హోంమంత్రి అనిత. హోంలోని బాలికలు చేసిన ఆరోపణల్లో నిజమెంతో తేల్చాలంటూ విశాఖ పోలీస్ కమిషనర్ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. మహిళా పోలీస్ తహసీల్దార్ నేతృత్వంలో ఆరోపణలపై బాలికలతో మాట్లాడాలని ఆదేశించారు. బాలికల ఆరోపణలపై తక్షణమే విచారణ చేసి సమగ్ర నివేదిక ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. వేధింపులు నిజమని తేలితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అనిత. విశాఖపట్నంలోని ప్రభుత్వ ప్రత్యేక బాలికల వసతి గృహం ఎదుట రెండవ రోజు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తమను బయటకు పంపాలంటూ బాలికలు గోడ దూకి బయటకు పారిపోయే ప్రయత్నం చేశారు. బుధవారం జరిగిన ఘటనపై విచారణ జరిపేందుకు విద్యార్థి, మహిళా, బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు జువైనల్ హోమ్కి చేరుకున్నారు. అయితే వారిపై కూడా బాలికలు రాళ్లు విసిరారు. తమను బయటకు పంపాలంటూ అరుస్తూ చిత్ర విచిత్రంగా ప్రవర్తించారు.
తమకు జరిగిన అన్యాయాన్ని మీడియాకు వివరిస్తూ బాలికలు విలపించారు. వసతి గృహం లోపల బాలికలకు జరిగిన అన్యాయంపై సమగ్ర విచారణ జరిపించడంతో పాటు వారి మానసిక పరిస్థితి కోసం మెరుగైన చికిత్స అందించాలని మహిళా సమాఖ్య, బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు కోరారు. మరోవైపు విశాఖ బాలికల జువైనల్ హోం ఘటనపై మంత్రి సంధ్యారాణి స్పందించారు. కలెక్టర్తో మాట్లాడి పోలీసుల సాయంతో ముగ్గురు బాలికలను ఇళ్లకు చేర్చినట్లు చెప్పారు. బాలికలు చేసిన ఆరోపణలపై విచారణ చేపట్టినట్లు మంత్రి వివరించారు. హోంసిక్తో ఇంటికెళ్లాలని అలా ప్రవర్తించారని అధికారులు చెప్పారన్నారు. బాలికలు రెండు రోజులుగా మందులు వేసుకోలేదని సంధ్యారాణి వివరించారు. పోలీసుల సమక్షంలో బాలికలను ఇళ్లకు పంపిస్తున్నామని మంత్రి సంధ్యారాణి అన్నారు.
అయితే ఒక రెండు రోజుల నుంచి అక్కడ ఉన్న అమ్మాయిలు మందులు వేసుకోకుండా, విశ్రాంతి తీసుకోకుండా వాళ్ళు హోమ్ సిక్తో ఇంటికి వెళ్ళిపోతాము అనే ఉద్దేశంతో ఆ విధంగా ఉంటున్నారని మనం వెళ్ళిన అధికారుల ద్వారా మనకు తెలిసింది. ముఖ్యంగా ఒక ముగ్గురు అమ్మాయిలు ఇంటికి వెళ్తామన్నారని వాళ్ళని ముగ్గురిని ఇంటికి పంపించడానికి పోలీస్ ప్రొటెక్షన్తో ఇంటికి పంపించడానికి ఆర్డర్స్ కూడా రెడీ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ముగ్గురిని పోలీస్ ప్రొటెక్షన్స్లో వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. ఇంకా మిగిలిన అమ్మాయిలకు కూడా వాళ్ళు హైకోర్టులో ఉంది వాళ్ళ కేసు కాబట్టి హైకోర్టు నుంచి వచ్చినంత వరకు వాళ్ళని కొంతమందిని పంపించలేము. ముఖ్యంగా ఇంటికి వెళ్ళాలి, హోమ్ సిక్తోనే పిల్లలు ఆ విధంగా ఉంటున్నారని ప్రాథమిక విచారణలో తేలడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఎక్కడైనా ఏ హోంలో అయినా కానీ అమ్మాయిల్ని సురక్షితంగా ఉంచడమే ధ్యేయంగా మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన మొదటి నుంచి చెప్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే పూర్తిగా విచారణ జరిగిన తర్వాతనే ఏదైనా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అమ్మాయిల మానసిక పరిస్థితి బాగోలేదని అక్కడ వాళ్ళంతా కూడా చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఫర్దర్గా కూడా ఇంకా మేము ఎంక్వైరీ చేపిస్తున్నాము. అమ్మాయిలు ప్రజెంట్ అయితే ముగ్గురిని ఇంటికి పంపిస్తున్నాము. ఉన్నటువంటి అమ్మాయిలు ఎందుకు
మీరు ఈ హోమ్కి న్యాయం.
ఐదుగురు బాలికలు రక్షణ గోడపైనున్న ఇనుప కంచె దాటుకుని వచ్చి మరీ రోడ్డుపైన నిరసన తెలిపారు. తమకు నరకం చూపిస్తున్నారని, మత్తు మాత్రలు ఇచ్చి మానసిక రోగులుగా మారుస్తున్నారని వాపోయారు. తమను ఇళ్లకు పంపించాలంటూ రోడ్డుపై వెళ్తున్న వారికి దండం పెడుతూ అభ్యర్థించారు. దీనిపై జువైనల్ హోం పర్యవేక్షకురాలు ఏవి సునీత స్పందించారు.
బాలికల మానసిక పరిస్థితి బాగోలేదని వారంలో రెండుసార్లు చికిత్స చేస్తున్నామని తెలిపారు. మాత్రలు వేసుకోకుండా, భోజనం చేయకుండా గట్టిగా అరుస్తూ చేతులపై రాళ్లతో కోసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. బాలికల పరిస్థితిని ఎప్పటికప్పుడు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు. కమిటీ నిర్ణయం మేరకే బాలికలను కుటుంబ సభ్యులతో పంపిస్తామని వివరించారు.
తీసుకోకుండా, విశ్రాంతి తీసుకోకుండా వాళ్ళు హోమ్ సిక్తో ఇంటికి వెళ్ళిపోతాము అనే ఉద్దేశంతో ఆ విధంగా ఉంటున్నారని మనం వెళ్ళిన అధికారుల ద్వారా మనకు తెలిసింది. ముఖ్యంగా ఒక ముగ్గురు అమ్మాయిలు ఇంటికి వెళ్తామన్నారని వాళ్ళని ముగ్గురిని ఇంటికి పంపించడానికి పోలీస్ ప్రొటెక్షన్తో ఇంటికి పంపించడానికి ఆర్డర్స్ కూడా రెడీ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ముగ్గురిని పోలీస్ ప్రొటెక్షన్స్లో వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. ఇంకా మిగిలిన అమ్మాయిలకు కూడా వాళ్ళు హైకోర్టులో ఉంది వాళ్ళ కేసు కాబట్టి హైకోర్టు నుంచి వచ్చినంత వరకు వాళ్ళని కొంతమందిని పంపించలేము. ముఖ్యంగా ఇంటికి వెళ్ళాలి, హోమ్ సిక్తోనే పిల్లలు ఆ విధంగా ఉంటున్నారని ప్రాథమిక విచారణలో తేలడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఎక్కడైనా ఏ హోంలో అయినా కానీ అమ్మాయిల్ని సురక్షితంగా ఉంచడమే ధ్యేయంగా మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన మొదటి నుంచి చెప్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే పూర్తిగా విచారణ జరిగిన తర్వాతనే ఏదైనా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అమ్మాయిల మానసిక పరిస్థితి బాగోలేదని అక్కడ వాళ్ళంతా కూడా చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఫర్దర్గా కూడా ఇంకా మేము ఎంక్వైరీ చేపిస్తున్నాము. అమ్మాయిలు ప్రజెంట్ అయితే ముగ్గురిని ఇంటికి పంపిస్తున్నాం. ఉన్నటువంటి అమ్మాయిలు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని ఎంక్వైరీ చేశారు. అయితే ఒక రెండు రోజుల నుంచి అక్కడ ఉన్న అమ్మాయిలు మందులు వేసుకోకుండా, విశ్రాంతి తీసుకోకుండా వాళ్ళు హోమ్
ఇక ఈ ఘటనపై వెంటనే హోంమంత్రి అనిత స్పందించారు. హోంలోని బాలికలు చేసిన ఆరోపణల్లో నిజమెంతో తేల్చాలంటూ విశాఖ పోలీస్ కమిషనర్ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. మహిళా పోలీస్ తహసీల్దార్ నేతృత్వంలో ఆరోపణలపై బాలికలతో మాట్లాడాలని ఆదేశించారు. బాలికల ఆరోపణలపై తక్షణమే విచారణ చేసి సమగ్ర నివేదిక ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. వేధింపులు నిజమని తేలితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
విశాఖపట్నంలోని ప్రభుత్వ ప్రత్యేక బాలికల వసతి గృహం ఎదుట రెండవ రోజు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తమను బయటకు పంపాలంటూ బాలికలు గోడ దూకి బయటకు పారిపోయే ప్రయత్నం చేశారు. బుధవారం జరిగిన ఘటనపై విచారణ జరిపేందుకు విద్యార్థి మహిళా బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు జువెనల్ హోంకి చేరుకున్నారు. అయితే వారిపై కూడా బాలికలు రాళ్లు విసిరారు. తమను బయటకు పంపాలంటూ అరుస్తూ చిత్ర విచిత్రంగా ప్రవర్తించారు. తమకు జరిగిన అన్యాయాన్ని మీడియాకు వివర్తి వివరిస్తూ బాలికలు విలపించారు. వసతి గృహం లోపల బాలికలకు జరిగిన అన్యాయంపై సమగ్ర విచారణ జరిపించడంతో పాటు వారి మానసిక పరిస్థితి కోసం మెరుగైన చికిత్స అందించాలని మహిళా సమాఖ్య బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు కోరారు. మరోవైపు విశాఖ బాలికల జువెనల్ హోమ్ ఘటనపై మంత్రి సంధ్యారాణి స్పందించారు. కలెక్టర్తో మాట్లాడి పోలీసుల సాయంతో ముగ్గురు బాలికలను ఇళ్లకు చేర్చినట్లు చెప్పారు. బాలికలు చేసిన ఆరోపణలపై విచారణ చేపట్టినట్లు మంత్రి వివరించారు. హోంసిక్తో ఇంటికెళ్లాలని అలా ప్రవర్తించారని అధికారులు చెప్పారన్నారు. బాలికలు రెండు రోజులుగా మందులు వేసుకోలేదని సంధ్యారాణి వివరించారు. పోలీసుల సమక్షంలో బాలికలను ఇళ్లకు పంపిస్తున్నామని మంత్రి సంధ్యారాణి అన్నారు.
పంపిస్తున్నాము. ఉన్నటువంటి అమ్మాయిలు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని ఎంక్వైరీ చేశారు. అయితే ఒక రెండు రోజుల నుంచి అక్కడ ఉన్న అమ్మాయిలు మందులు వేసుకోకుండా, విశ్రాంతి తీసుకోకుండా వాళ్ళు హోమ్ సిక్తో ఇంటికి వెళ్ళిపోతాము అనే ఉద్దేశంతో ఆ విధంగా ఉంటున్నారని మనం వెళ్ళిన అధికారుల ద్వారా మనకు తెలిసింది. ముఖ్యంగా ఒక ముగ్గురు అమ్మాయిలు ఇంటికి వెళ్తామన్నారని వాళ్ళని ముగ్గురిని ఇంటికి పంపించడానికి పోలీస్ ప్రొటెక్షన్తో ఇంటికి పంపించడానికి ఆర్డర్స్ కూడా రెడీ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ముగ్గురిని పోలీస్ ప్రొటెక్షన్స్లో వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. ఇంకా మిగిలిన అమ్మాయిలకు కూడా వాళ్ళు హైకోర్టులో ఉంది వాళ్ళ కేసు కాబట్టి హైకోర్టు నుంచి వచ్చినంత వరకు వాళ్ళని కొంతమందిని పంపించలేము. ముఖ్యంగా ఇంటికి వెళ్ళాలి, హోమ్ సిక్తోనే పిల్లలు ఆ విధంగా ఉంటున్నారని ప్రాథమిక విచారణలో తేలడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఎక్కడైనా ఏ హోంలో అయినా కానీ అమ్మాయిల్ని సురక్షితంగా ఉంచడమే ధ్యేయంగా మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన మొదటి నుంచి చెప్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే పూర్తిగా విచారణ జరిగిన తర్వాతనే ఏదైనా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అమ్మాయిల మానసిక పరిస్థితి బాగోలేదని అక్కడ వాళ్ళంతా కూడా చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఫర్దర్గా కూడా ఇంకా మేము ఎంక్వైరీ చేపిస్తున్నాము. అమ్మాయిలు ప్రజెంట్ అయితే ముగ్గురిని ఇంటికి పంపిస్తున్నాం. ఉన్నటువంటి అమ్మాయిలు.
ఈ హోమ్కి న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుంది. మీరు తీయాలి. మా బాధ పైన న్యాయం చేయి నాకు. సుప్రీంకోర్టు జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు నాకు న్యాయం చేయాలంతే. నా అమ్మకు నన్ను ఇచ్చి పంపించండి, మీకు దండం.
పిల్లలు పంపించట్లేదు.
నా అమ్మ,
ఎన్నిసార్లు తిరిగినా నా పిల్లలు నాకు ఇవ్వట్లేదు వాళ్ళు.
నా అమ్మ.
ఏం చెప్తున్నారు మీరు అడుగుతుంటే?
రాములా.
వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు? దేన్ని పంపించట్లేదు?
విజయవాడ ఆమె సార్ మాకు ఆర్డర్ ఇవ్వాలి, ఆవిడ ఇవ్వనంటుంది. ఎందుకంటే ఈవిడంట నన్ను అమ్మేసుకుంటుందంట. ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? ఎక్కడైనా కన్నతల్లి అమ్మేసుకుంటుందా? అమ్మేసుకో. నేను అన్నం పెడతాను, నన్ను ఇంటికి పంపించమ్మా సువార్త మేడం, నన్ను పంపించమ్మా. నా పేరు ముల్లంగి కీర్తి, నాది విజయవాడ.
ఐదుగురు బాలికలు రక్షణ గోడపై ఉన్న ఇనుప కంచె దాటుకుని వచ్చి మరీ రోడ్డుపైన నిరసన తెలిపారు. తమకు నరకం చూపిస్తున్నారని, మత్తు మాత్రలిచ్చి మానసిక రోగులుగా మారుస్తున్నారని వాపోయారు. తమను ఇళ్లకు పంపించాలంటూ రోడ్డుపై వెళ్తున్న వారికి దండం పెడుతూ అభ్యర్థించారు. దీనిపై జువెనైల్ హోమ్ పర్యవేక్షకురాలు ఏవి సునీత స్పందించారు. బాలికల మానసిక పరిస్థితి బాగోలేదని వారంలో రెండుసార్లు చికిత్స చేస్తున్నామని తెలిపారు. మాత్రలు వేసుకోకుండా, భోజనం చేయకుండా గట్టిగా అరుస్తూ చేతులపై రాళ్లతో కోసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. బాలికల పరిస్థితిని ఎప్పటికప్పుడు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు. కమిటీ నిర్ణయం మేరకే బాలికలను కుటుంబ సభ్యులతో పంపిస్తామని వివరించారు.
ఇక ఈ ఘటనతో జువైనల్ హోంలోని బాలికలపై కఠినంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలి. సమగ్ర విచారణ జరిపి నిజ నిర్ధారణ చేయాలి. బాలికలకు సరైన వసతులు కల్పించి జువైనల్ హోంలో లోపాలు లేకుండా చేయాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటప్పుడే అభద్రతా భావం తొలగుతుంది. ఏదేమైనప్పటికీ juvenile home ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఇవాల్టి four sides T V exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి four sides TV.